హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాజమండ్రి నుంచి కాకినాడ హైవే దగ్గర దివాన్ చెరువు దగ్గరలో ఉన్న ఈ గోదావరి మహాపుష్కరవనం ఎలా ఉందో చూద్దాం. గోదావరి మహాపుష్కరవనం లోపల ఏమేమి ఉన్నాయో, ఎలా ఉంది మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఎంట్రన్స్ ఎలా ఉంది, బయట ఆహారం అలాగే ప్లాస్టిక్ కూడా లోపలికి తీసుకెళ్ళకూడదంట, డ్రింక్స్ కానీ ఏమీ తీసుకెళ్ళకూడదంట. ఆర్చ్ ఏ విధంగా చూశారు కదా, ఆర్చ్ పక్కన లెఫ్ట్ సైడ్లోనే టికెట్ కౌంటరు, పెద్దవాళ్ళకి నలభై, అలాగే బండికి ఇరవై. అలాగే ఇక్కడ కార్తీక వనం, హరితవనం, టాయిలెట్స్ కాంప్లెక్స్, ఓనర్ కుటీరం మొత్తం అన్నిటికి మార్గం అయితే చూపించారు. ఇక్కడ అరణ్య కేఫ్ దగ్గర పులి, అలాగే ఇక్కడ జింకలు చాలా యూనిక్గా కాపాడుతున్నాయి. పిల్లలు చాలా సంబరపడ్డారు. అలాగే పచ్చదనంతో చాలా ప్రశాంతంగా చాలా ఆహ్లాదంగా ఉంది. ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్స్ అలాగే బర్త్డే ఫంక్షన్స్ ఇలాంటివన్నీ చేసుకుంటున్నారు. అలాగే ఇది యోగాశాల, ఈ పక్కన ఉన్నది క్రికెట్ కోర్టు. యోగాశాల పొద్దున్నే మార్నింగ్ టైం ఎక్కువ మంది వస్తూ ఉంటారంట వాకింగ్కి ఇవన్నీ. ఇక్కడ నుంచి ఎదరికి వెళ్తుంటే ఆర్చ్ చూసారా, ఇదంతా మ్యాన్ మేడ్ ఫారెస్ట్, చాలా పచ్చదనంతో చాలా ప్రశాంతంగా ఉంది. అలాగే ఇక్కడ వుడెన్, ఈ వుడ్తో నిర్మించిన ఒక చెట్టుకి బ్రిడ్జి కింద పెట్టి దాని మీద స్టే చేశారు. ఇది కూడా చాలా యూనిక్గా కాపాడుతుంది. మొత్తం చెక్కలతోనే చేశారు. చూశారు కదా, చెట్టు మయంగా చెట్టు చాలా పెద్దది, ఎంత పెద్దగా ఉందో చూడండి. దీని మీదే కూడా ఫొటోస్ గట్టా ఫోటో షూట్స్ అన్నీ కూడా చేస్తున్నారు. అలాగే ఇక్కడ మొత్తం చుట్టూరు అంతా కార్తీక మాసంలో వనభోజనాలు పెట్టుకునే ప్లేస్ అది. చూసారు కదా, అక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారు. బ్రిడ్జ్ అయితే చాలా బాగా అనిపించింది, వుడెన్ బ్రిడ్జ్. ఇదిగో కార్తీక వనం ఇందాక చూపించి ఇందాక చెప్పాను కదా, అదే. ఇక్కడ మొత్తం లంచ్ పాయింట్ అది. ఇంకా వెడ్డింగ్ షూట్ ఎవరో జరుగుతున్నారు. ఇక్కడ హరితవనం, ఈ హరితవనం మొత్తం ఆక్సిజన్తో చాలా బాగా అనిపించింది. దీని ప్రవారీ వచ్చి వుడ్తోనే చేశారు. ఇది వుడ్తో మొత్తం నిర్మించిన ప్రవారీ. ఇక్కడ ఇక్కడ కోతులు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. కొంచెం పిల్లలది గట్టా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఇక్కడ దారిమయంగా మనం నడుస్తూ ఉండగా ఉయ్యాలు ఊగడానికి ఇవన్నీ ఏర్పాటు చేశారు.
తాళ్ళతో కట్టి. అలాగే ఈ మొత్తం శ్రీగంధం చెట్లు, అలాగే తర్వాత చింత చెట్లు, పైన మొత్తం గొడుగులా కప్పేసింది. ఎండ అంటే కిందకి రావట్లేదు. చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉంది. ఎవరైనా ఏదైనా మాట్లాడుకోవడానికి, మీటింగ్ పెట్టుకోవడానికి, అలాగే అక్కడ బర్త్డే పార్టీ చేసుకుంటున్నారు. ఇలా చాలా ప్రశాంతంగా అనిపించింది. అలాగే ఇక్కడ రంగురంగు సీతాకోక చిలుకలు కూడా ఉన్నాయి. అలాగే ఎదరికి వచ్చేస్తే మళ్ళీ ఇదంతా వాకబుల్ వే, మొత్తం మొత్తం నడుస్తుంది. తర్వాత ఇక్కడ ఓపెన్ జిమ్ ఉంది. ఓపెన్ జిమ్లో పిల్లలు అలాగే పెద్దలు చాలామంది మార్నింగ్ టైం ఎక్కువ మంది వస్తారంట. ఇప్పుడు మా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. తర్వాత ఇవి ఎదురు బ్యాంబూ ట్రీస్ చాలా పెద్దగా ఉన్నాయి, చూడడానికి చాలా యూనిక్గా ఉంది. అలాగే ఇక్కడ ఉన్న పువ్వులు కూడా చూడండి ఎంత యూనిక్గా కనిపిస్తున్నాయో. ఇక్కడ ఎదురే ఇక్కడ ఒక జింకని ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ ఒక అడవి దున్నని కూడా ఏర్పాటు చేశారు. చూడడానికి చాలా యూనిక్గా కనిపించినాయి. ఇక్కడ నుంచి చిల్డ్రన్ ప్లే ప్లే ఏరియాకి ఇటుపక్కకు వెళ్ళాలంట. మొత్తం వాకబుల్ వే నడుస్తుంది. ప్రశాంతం కోసం, అలాగే ఆక్సిజన్ కోసం, ఫోటోషూట్ కోసం చాలా మంచి లొకేషను. ఇదిగో అక్కడ ఒక వెడ్డింగ్ షూట్ జరుగుతుంది. చూసారు కదా, గ్రీనరీ మొత్తం ఎటు చూసినా గ్రీనరీతో, మంచి ఆక్సిజన్తో, పూల మొక్కలతో చాలా ప్రశాంతంగా ఉంది. మంచి మంచి లొకేషన్లు కనబడుతున్నాయి గ్రీనరీతో, చాలా అందంగా ఆహ్లాదంగా పచ్చదనం. ఇది మ్యాన్ మేడ్ ఫారెస్ట్. అలాగే ఇది రెండు వేల ఐదులో నిర్మించారంట. స్తూపాలు అందుకే పెట్టారు అక్కడ. ఇక్కడ మొత్తం సైకస్ మొక్కలతో, అలాగే బొటానికల్ మొత్తం ఇక్కడ ఎక్కువగా సైన్స్ స్టూడెంట్స్ గట్రా బాగుంటది. ఇక్కడ మధ్యలో ఏర్పాటు చేసిన ఆర్చ్లు ఫోటోషూట్కి, అలాగే చూడడానికి చాలా యూనిక్గా ఉంది. ఈ చెట్టు చూడండి, తాటి చెట్టులా ఉంది, కానీ తాటి చెట్టు కాదు, ఇది ఏంటో నాకు తెలియదు. తర్వాత పూల తోటలతో చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. ఇదంతా పిల్ల పిల్లలు ప్లే ఏరియా. మొత్తం ఆడుకోవడానికి చాలా ఐటమ్స్ ఉన్నాయి. పిల్లలకైతే చాలా ఫన్గా ఉంటుంది. అలాగే పిల్లల యాక్టివిటీకి చాలా ఫ్రీగా అనిపిస్తుంది. చూశారు కదా.
పిల్లలకైతే టైం పాస్ బాగా అవుతుంది. అన్ని జారు బల్లలు, ఉయ్యాలలు, పిల్లలకైతే బాగా ఫన్ ఏరియా. మొత్తం వాకబుల్ వే నడుస్తూ, కాకపోతే ప్రశాంతమైన వాతావరణం కోసం, ఏదైనా మీటింగ్ల కోసం, అలాగే వెడ్డింగ్ షూట్ల కోసం బాగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించిందో వచ్చినట్టుంటే కామెంట్ చేయండి. రకరకాల జారు బల్లలు పెట్టారు ఇక్కడ. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు ప్లే ఏరియాలో. పిల్లలకైతే టైం పాస్ బాగా జరుగుతుంది. ఇది అడ్వెంచర్ యాక్టివిటీ, తాళ్ళ మించి పైకి ఎక్కడం అనేది. అలాగే చుట్టూరు ఔషధ మొక్కలతో చాలా ప్రశాంతంగా, చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. అలాగే ఇక్కడ ఒక అడ్వెంచర్ యాక్టివిటీ. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత ఇదంతా బ్యాంబూ ఫారెస్ట్ అంట. బ్యాంబూ ఫారెస్ట్ లోపల అడ్వెంచర్స్ చేయడానికి జీపులు గట్ట పెట్టారు. కాకపోతే అవి ఇప్పుడు అందుబాటులో లేవంట. ఇవన్నీ చూసారా ఎలా యూనిక్గా వరుసగా ఒకే వరుసలో వేశారు. చూడ్డానికి చాలా బాగుంది. యూకలిప్టస్ తోటలతో అలాగే బ్యాంబూ ట్రీస్, ఇవన్నీ యూకలిప్టస్ తోటలు, ఇవన్నీ బ్యాంబూ ట్రీస్ ఆర్చ్ లాగా ఒక యూనిక్గా కనపడుతున్నాయి చూడ్డానికి. షూటింగ్ పాయింట్కి అలాగే ఫొటోస్ తీసుకోవడానికి బాగా అనిపిస్తుంది. ఈ చెట్లు కూడా ఒకటి ఒకటి ఆనుకుని ఒక యూనిక్గా ఒక ఆర్చ్ లాగా ఒక డిజైన్ లాగా బాగా కనిపిస్తున్నాయి. మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Bye bye.